హుమన్ రైట్స్ మిషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలు జిల్లాలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని అమ్మ వృద్ధుల శరణాలయంలో హ్యూమన్ రైట్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదానం మరియు దుప్పట్లను హ్యూమన్ రైట్స్ మిషన్ సభ్యులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హ్యూమన్ రైట్స్ మిషన్ సభ్యులు మాట్లాడుతూ మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. ఎవరికైనా వారి హక్కులకు భంగం వాటిల్లితే సమస్యను తమ దృష్టికి తీసుకువస్తే ఉచితంగా సేవ చేస్తామని హ్యూమన్ రైట్స్ మిషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి ప్రభాకర్ తెలియజేశారు. ఇప్పటి వరకు వందకు పైగా కేసులను తమ సంస్థ ద్వారా పరిష్కరించి బాధితులకు అండగా ఉన్నామన్నారు. మానవ హక్కులతో పాటు తమ సంస్థ సేవా కార్యక్రమాల్లో సైతం ముందుంటామని తెలిపారు. మానవ హక్కులను కాపాడుకునేందుకు పురుషులతో పాటు స్త్రీలు సైతం ముందుకు రావాలని మహిళా విభాగం నాయకులు కోరారు. కార్యక్రమంలో B Prabhakar, Nageswari, Vedavathi, P D Ratnam, doctor Ramadevi, Naveen Gupta, Keshal, Ravibabu, Maheshwar Singh, Maheshwari తదితరులు పాల్గొన్నారు.
మిషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వృద్ధాశ్రమంలో కూడా బట్టలు పంచడం జరిగింది. అయితే చాలామంది చట్టం పైన అవగాహన లేకుండా ప్రవర్తిస్తుంటారు. అలాంటి వాళ్ళ విషయంలో కొంచెం ప్రతి ఒక్కరూ కొంచెం జాగ్రత్త వహించాలి. అయితే ఇప్పుడున్న ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మంచి అవగాహన ఉంది. వీళ్ళు కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరైతే మానవ హక్కులు ఉల్లంఘిస్తున్నారో అలాంటి వాళ్ళ పట్ల వీరు తగు విధంగా స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమం కర్నూలులో చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళందరికీ కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు Nageswari Naidu, human rights vice state vice state vice president, women port. మానవ హక్కుల గురించి అందరూ మన పెద్దవాళ్ళు అందరూ చెప్పారు. ఏదైనా సమస్య ఉన్నా ఆడవారికి మేము ముందున్నాము. ప్రతి ఒక్క సమస్యని మేము ముందు ముందుండి ప్రతి ఒక్క సమస్యని మేము నెరవేర్చుకుంటూ పోతాము. మేము ఇంతవరకు ఎవరి దగ్గర కూడా మేము ఫ్రీ సర్వీసే చేస్తూ ప్రజల యొక్క సమస్యను తెలుసుకుంటూ ముందు పోతున్నాము. ఈ విధంగా ముందు ముందు ఇంకా భారీ ఎత్తున చేయాలి ప్రజల్లో అని మేమందరం ఒక అవగాహన మీద మహిళలందరం ఉండి చేయబోతున్నాము. ఈ
ఎంచుకొని కర్నూలు నందు అమ్మ వృద్ధాశ్రమం నందు మేము వృద్ధులకు కానీ అనాథ శరణాలయంలో వాళ్ళకి కేక్ కటింగ్ చేసి స్వీటు హాటు ఇవ్వడంతో పాటు వాళ్ళకి బెడ్షీట్ పంపిణీ కూడా చేస్తున్నాము. ఇలాగే మా టీం అందరం కలిసి ముందు ముందు ఇంకా మంచి పనులు చేస్తూ ముందరికెళ్తూ అందరికీ సహాయ సహకారాలతో పాటు మాకు కూడా ఈ మిషన్ ఉంది మేము.
కార్యక్రమం.